దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం, ప్రాముఖ్యంగా పరిశుద్ధ ఆదివారపు వేళ ఆయన సముఖంలో ఉండి వేకువని ఆయన స్తుతించడానికి ఇచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి దేవాతి దేవునికే ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, స్నేహితులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో పరిశుద్ధ ఆదివారపు శుభాలు, ఉదయకాలపు శుభాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి. మిమ్మల్ని మీ కుటుంబాలను ఈ నూతన దినములో దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులై వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందాలని మనవి చేస్తూ, మీ దగ్గర బైబిల్స్ ఉంటే తెరచి చూడండి, లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్యదానాలు పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ, నేటి దిన ధ్యాన వాక్యంగా అపోస్తుల కార్య గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో నుండి ఒక మాటను నేను చదువుతా ఉన్నాను. అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో వేకువన లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. ప్రాముఖ్యంగా మరి పరిశుద్ధ ఆదివారం దినాన వేకువన లేవడానికి ఆయన మాకు ఇచ్చిన కృప కొరకు స్తోత్రాలు. నీ కాపుదల సంరక్షణలో మమ్మల్ని బలపరుస్తూ భద్రపరుస్తున్న ప్రాముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనేక మంది నీ బిడ్డల యొక్క మేలు కొరకు దీవిస్తూ నడిపిస్తున్నారు. వందనాలు. మరింతగా బలపరచమని, దీవెనతో నింపమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవబడిన వాక్య భాగం మనందరూ తెలుసు కదా. ఆదిమ సంఘములో దేవుని యొక్క శిష్యులు పెంతెకోస్తు దినాన మేడగదిలో ఉండి ఆయనను స్తుతిస్తున్నప్పుడు వారి మీదకి దిగినటువంటి పరిశుద్ధాత్మ, ఆ నింపుదల వారిలో ఒక క్రొత్త రకమైనటువంటి ఉత్తేజాన్ని నింపినటువంటి సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చదువుకున్న వాక్యం వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలు మాట్లాడండి. ఏమని? చాలా అంటే వారి వారికి ఉన్నటువంటి భాషతో ప్రభువుని స్తుతించేటువంటి విధానం. ఎందుకు జరిగింది ఇదంతానంటే వాక్యం చెప్తుంది, వారు పరిశుద్ధాత్మతో నిండిన వారయ్యారు. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, ఆ మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందారా? ఈ ప్రశ్న పౌలు తన శిష్య బృందాన్ని అడిగినటువంటి మొట్టమొదటి ప్రశ్న. కారణం ఏంటి అంటే దీనికి కారణము లేకపోలేదు. ఇప్పటికీ ఇది ప్రతి క్రైస్తవునికి కూడా చాలా ముఖ్యమైన ప్రశ్న.
మొదటిసారిగా పరిశుద్ధాత్మ నింపుదలను నూతన నిబంధనలో పలు రకాల పేర్లతో పిలచడం అనేది జరిగింది. ఒకటి పరిశుద్ధాత్మలో బాప్తిసం అని, పైనుండి శక్తిని పొందడం అని, నింపుదల అని, పొందటం అని, అంతేకాకుండా అభిషేకం అని, ఎటువంటి మహిమకరమైనటువంటి తండ్రి యొక్క వాగ్దానం అని, ఇలాంటి పేర్లతో పిలువబడింది. ఈ నింపుదల ప్రతి క్రైస్తవ బిడ్డ యొక్క వారసత్వపు హక్కు. దేవుని స్తోత్రం కలుగును గాక. నింపబడాలి దేనితోనంటే పరిశుద్ధాత్మ శక్తితో నింపుదల కలిగినటువంటి వారమే ఉండాలి. ఎందుకంటే చాలామంది గమనించినప్పుడు ఆ పరిశుద్ధాత్మ వరాన్ని పొందడంలో ఆ కొన్ని సాధారణమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. అయితే ఈ సమస్యలను పరిష్కరించలేని కారణంగా, ఈ సమస్యలు పరిష్కారం కాని కారణంగా చాలామంది ఈ పరిశుద్ధాత్మ వరము అనే దానిని పొందలేకపోతూ ఉన్నారు. గమనించండి, ఉదయకాల సమయంలో దీని ఒక వాక్యం లోతుగా మాత్రం మాట్లాడుతున్నమాట. మొదటిది ఏంటంటే, ఎందుకు ఈ పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందలేకపోతున్నట్టు మొదటి సమస్య ఏంటంటే భయం అనేటువంటి సమస్య. పరిశుద్ధాత్మ వరాన్ని వెతికే కొందరికి ఒకవేళ నకిలీ అనుభవాన్ని పొందుకుంటామేమనేటువంటి భయం, ఇది నిజమైనది కాదేమో, ఇది నకిలీదేమో, ఇది వాస్తవమైనది కాదేమనేటువంటి భయం. గమనించాలి, ఇది పూర్తిగా నిరాధారమైనటువంటి భయం. దేవుడు అనుగ్రహించిన పరిశుద్ధాత్మ వ్యక్తిలో ఎలాంటి సందేహాలు లేవు, నిరాధారం కాదు, నకిలీది కాదు అది. పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించడం కొందరు ఈ భయానికి లోనవుతారని క్రీస్తు ప్రభు వారు ముందే చెప్పారు. ఏమన్నారంటే ఆయన, మీలో తండ్రి అయినటువంటి వారు తన కుమారుడు చేపను అడిగితే చేపకు బదులుగా పామునిస్తాడా? గ్రుడ్డును అడిగితే గుడ్డుకు బదులుగా తేలునిస్తాడా? కాబట్టి మీరు చెడ్డవారై ఉండి మీ బిడ్డలకు మంచి ఈవులను ఇవ్వడానికి ఇష్టపడుతున్నప్పుడు మీ పరలోకపు తండ్రి అంతకంటే శ్రేష్టమైనటువంటి ఈవులు నిశ్చయముగా మీకు ఇస్తాడు. అనగా ఈ పరిశుద్ధాత్మ అనే దానిని నిశ్చయంగా మీకు అనుగ్రహిస్తాడని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు ముందే చెప్పాడు. చూడండి, ఈ వాక్య భాగాన్ని అర్థం చేసుకోవడానికి తగినంత లోతుగా మనం ధ్యానం చేసిన అవసరం చాలా ఉంది. కారణం ఏంటంటే నేటి ఆ ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి కూడా పరిశుద్ధాత్మతో నింపబడాలి. మరొకటి ఏంటంటే విశ్వాసం గురించినటువంటి మరొక సమస్య. క్రీస్తును పొందుకుంటే అత్యధికమైన విశ్వాసం పరిశు అంటే ఆ విశ్వాసము పరిశుద్ధాత్మ పొందడానికి అవసరం అనుకుంటారు చాలామంది. కానీ వాక్యం చెప్తుంది, యేసుక్రీస్తు ప్రభు వారు మరియు పరిశుద్ధాత్మ దేవుడు దేవుని యొక్క సమాంతర వరాలు. దేవునికి దేవుని స్తోత్రం కలుగును కాక. క్రీస్తు ప్రభు వారు, పరిశుద్ధాత్మ ఇద్దరు కూడా దేవుని యొక్క సమాంతర వరాలు. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన యొక్క శిష్యులు మేడగదిలో వేచి ఉన్నప్పుడు వారు ఏపీ గొప్ప విశ్వాస వీరులు కాదండి, చాలా అల్పమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వారు. గమనించాలి, ప్రాథమిక విశ్వాసం కంటే అధికముగా మరేమీ కూడా అవసరం లేదని ఒక వాక్యం చెప్తుంది. పరిశుద్ధాత్మ మనలోకి వచ్చిన తర్వాతే మనం విశ్వాసమును బలముగా ఆ ఎదుగుతాం. విశ్వాసము కూడా ఆయన ఇచ్చేటువంటి వరాల్లో ఒకటి. దేవుని స్తోత్రం చెప్పండి కలుగు, హల్లెలూయా. తర్వాత ఏంటంటే అనుభూతి. ఏమండి, మనలోని ప్రతి ఒక్కరు మనోభావాలు భిన్న భిన్నాభిప్రాయ విభిన్నమైనటువంటి వై.
అందువలన ఒక్కొక్కరి భావ్య వ్యక్తీకరణమైనది అనేది వైవిధ్యంగా ఉంటుంది. చూడండి, కొందరు పరిశుద్ధాత్మ వారిపైకి వస్తే దూకుతారు, వణుకుతారు, లేకపోతే క్రింద పడిపోతారు. కానీ అందరూ అలాగే చేయాలని ఏమీ లేదు, అది తప్పు. వాస్తవం మొదటిది, విశ్వాసం రెండవది, అనుభూతి ఆ తర్వాత చివరిది ఉండాలి. ఈ వరుస క్రమం అనేది చాలా ప్రాముఖ్యము పరిశుద్ధాత్మ నింపుదల కొరకు. కొందరు తాము పరిశుద్ధాత్మ పొందుకోవడానికి తగినంత పరిశుద్ధులము కాదేమో అనుకుంటూ ఉంటారు. కానీ సత్యం ఏంటంటే మనం పరిశుద్ధులం కనుక పరిశుద్ధాత్మను పొందుకోము, కానీ పరిశుద్ధులం మగుటానికి, పరిశుద్ధులుగా మారడానికి పరిశుద్ధాత్మను మనం పొందుకుంటాం. కనుక ఈ పరిశుద్ధ ఉదయకాలపు ఆదివారం సమయాన ప్రతి క్రైస్తవుడిగా ఉన్న, విశ్వాసిగా ఉన్న నీవు నేను మనమందరం కూడా పరిశుద్ధాత్మ ఏం చేయబడాలి? నింపబడాలి. ఆ నింపుదలలో మరింత పరిపక్వత చెంది ప్రభుని వెంబడించాలి. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక.
తల నుంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీ గణనామానికి స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయ కలుపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు నాయన పాలి బాక్సులై స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు, ఆత్మీయ మేలు పొందుకుంటున్నారు. అటు రీతిలో మీరు నడిపిస్తున్న వందనాలు. తిరిగి నూతన దినంలో మరలా నీ దీనదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలలా భారముతో ప్రయాసాన్ని పని జరిగిస్తున్నట్టుగా నీ సన్నిధి కాపుదల కాంతి వార్త వంశమని వేడుకుంటున్నాను. నాయన వారి సంఘము, వారి పరిచర్య, వారి కుటుంబాన్ని మీ ఆత్మజత నింపి నడిపించి కృపలు వర్ధిల్లింపచ్చని నీకు స్తోత్రాలు. అధికారులు, నాయకులు, పరిసర మరి పరిపాలకుల కొరకు వందనాలు చెల్లిస్తూ నాయన రానున్న దినాలకు మంచి ప్రభుత్వాన్ని, నాయకులను ఏర్పాటు చేసి వారి ద్వారా మంచి పరిపాలన ప్రజలకు అందించండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే మరింతగా దీవించి కృపలు భద్రపరచడం ప్రార్థన చేస్తున్నాను. విద్యాశాఖ, వైద్య శాఖ, నాయన ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగంలో విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతూ నాయన ఉంటుండగా నీ సన్నిధి వార్త ఉంచుతున్నందుకు వందనాలు. మరింత క్షేమం దయచేయని నడిపించండి. నిరుద్యోగ యువకులకు మార్గము సరళం చేసి నడిపించి కృపలో భద్రపరచండి. నాయన రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగ చేయండి, నష్టం అంతటిని దూరపరచండి. అదేవిధంగా నా తండ్రి మరి చిన్నబిడ్డలు యవనస్తులు, వృద్ధాప్య వారికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి, క్షేమం దయచేయండి. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది చేస్తున్నాము, వారికి స్వస్థత కావాలి, సహాయం అనుగ్రహించండి. నాయన ఇదిగో తొట్టెళ్ళిపోతే యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి. సత్యం అనుసరించక అసత్యం పడుతున్న అనేక మంది సత్యం నీవని గ్రహించే కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు, మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల బిడ్డలకు క్షేమం దయచేయండి. నాయన విరిగిన, నలిగిన, వేసారైన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాను.
నాయన వారు మరి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి నాయన మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నారు. వారందరినీ విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో మరి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. మరి ఈ దిన ప్రయాణం కొరకు వందనా చెల్లిస్తూ నాయన నీ దినదాసులు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ప్రయాణం మీద క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయన పనిపాట్లకు, ఆయన కూలి పనులకు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకుని కృపల భద్రపరచని వేడుకుంటున్నాను. నాయన నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయాగ్రేయను దీవించి ఆశీర్వదించండి, కృపలు భద్రపరచండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డలు పరిణామ జీవితంలో ఆశీర్వాదాలు కుమరించండి, మెండుగా దయచేయండి. అది పితరులను జ్ఞాపకం చేసుకున్నారన్నట్టు ఆదరణ ఓదార్పు దయచేయండి. ఈ దినమంతా రేఖలు దాచి కృపలో భద్రపరిచి క్షేమం దయచేసి మహిమ కొనపండి. యేసునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.